మనకు ఓటు హక్కు ఉంది. ప్రతి ఎన్నికల్లో ఓటేస్తున్నాం. కానీ ప్రతి ఎన్నికల్లో ఎన్నికయ్యే నాయకుడి పాత్ర ఏమిటి? అధికారం ఎంతవరకు ఉంటుంది? మన సమస్యను ఎవరు పరిష్కరిస్తారు అనే విషయాల్లో స్పష్టత చాలా మందిలో లేదు. నియోజకవర్గ స్థాయిలో పనిచేసే ప్రజాప్రతినిధులపై స్పష్టత ఉండకపోవడం వల్ల మనం కొన్నిసార్లు సరైన నాయకుడిని సంప్రదించకుండానే నిరుత్సాహానికి గురవుతాం. ఈరోజు మనం కాన్స్టిట్యుయెన్సీ స్థాయిలో పనిచేసే ప్రతి ప్రజాప్రతినిధిని తెలుసుకుందాం. ఎమ్మెల్యే దగ్గర నుంచి వార్డు మెంబర్ వరకు ఎవరి చేతిలో ఏ అధికారాలు ఉన్నాయి, వాళ్ళ పరిమితులు ఏంటి, వాళ్ళకు వచ్చే జీతాల గురించి వివరంగా తెలుసుకుందాం. Welcome to Nava Samacharam channel. Please like, share and subscribe to our channel. మొదటగా M L A, Member of Legislative Assembly. M L A అంటే మన నియోజకవర్గానికి నేరుగా ప్రాతినిధ్యం వహించే వ్యక్తి. అసెంబ్లీలో మన తరపున మాట్లాడే నేత. రాష్ట్ర బడ్జెట్లో మన ప్రాంతానికి అవసరమైన పనులపై ప్రతిపాదనలు చేసే అధికారం ఉన్న వ్యక్తి. ప్రతి ఏడాది ఎమ్మెల్యే ల్యాడ్స్ ఫండ్ ద్వారా సుమారు రెండు కోట్ల రూపాయల వరకు అభివృద్ధి పనులకు ఉపయోగించవచ్చు. రోడ్లు, drainage, water supply, community halls వంటి ప్రాజెక్టులకు ఈ నిధులు వాడతారు. అంతేకాకుండా రాష్ట్ర, కేంద్ర పథకాలు ఎలా అమలవుతున్నాయో పర్యవేక్షించే అధికారం కూడా ఉంటుంది. కలెక్టర్లు, ఇతర అధికారులు నిర్వహించే సమావేశాల్లో పాల్గొని సమస్యలను అధికారులకు చెప్పే బాధ్యత ఎమ్మెల్యేకే ఉంటుంది. అయితే పరిమితులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా నేరుగా డెసిషన్స్ తీసుకునే అధికారం చాలా విషయాల్లో ఎమ్మెల్యేకి ఉండదు. ఫండ్లు కావాలంటే ప్రభుత్వం అనుమతించాలి, టెండర్లు పాస్ కావాలి, పాలసీలు క్లియర్ అవ్వాలి. పైగా ప్రతిపక్షంలో ఉంటే ఫండ్లు ఆలస్యం కావడం, అధికారుల సహకారం తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం తెలంగాణలో ఎమ్మెల్యేల జీతం సుమారుగా రెండున్నర లక్షల వరకు ఉంది. Personal staff, travel allowance, ministerial సదుపాయాలు కూడా ఉంటాయి. ఇలా చూస్తే ఎమ్మెల్యే ఓ శక్తివంతమైన స్థానం అయినా పరిమితుల్లో పనిచేయాల్సిన నాయకుడే. ఇక M P, Member of Parliament, Lok Sabha. M P అంటే మన నియోజకవర్గానికి దేశ స్థాయిలో ప్రాతినిధ్యం వహించే వ్యక్తి. ఢిల్లీలోని లోక్సభలో మన తరపున మాట్లాడే నాయకుడు. ఈయన వాయిస్ దేశం మొత్తం వినిపించేలా ఉంటుంది. ఎంపీకి కేంద్ర ప్రభుత్వం పథకాలపై జిల్లా స్థాయిలో పర్యవేక్షణ చేసే అధికారం ఉంటుంది. ప్రతి సంవత్సరం ఎంపీ ల్యాడ్స్ ఫండ్ ద్వారా ఐదు కోట్ల వరకు అభివృద్ధి పనుల కోసం వినియోగించవచ్చు. స్కూళ్ళు, హాస్పిటల్స్, రోడ్స్ వంటి ప్రాజెక్టులకు ఫండ్స్ కేటాయించవచ్చు. అలాగే ప్రభుత్వ శాఖల పనితీరు గురించి పార్లమెంట్లో ప్రశ్నలు అడగగలరు, లేఖలు రాసి ఫాలోఅప్ కూడా చేయగలరు. అయితే ఎంపీకి నేరుగా పనులు చేసించే అధికారం ఉండదు. ఫండ్లు ఇచ్చే అధికారం ఉన్నా వాటి అమలు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలపైనే ఆధారపడి ఉంటుంది.
జిల్లా అధికారుల సహకారం అవసరం. కొన్నిసార్లు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి లేకుండా పనులు ముందుకు వెళ్ళవు. ఇది వారి పరిమితి. ఎంపీల జీతం సుమారుగా రెండు లక్షల వరకు ఉంటుంది. Travel, staff budget, house allowance వంటివి అదనంగా ఉంటాయి. వాళ్ళ వాయిస్ పెద్దదైనా నిర్ణయాలు తీసుకోవడంలో పరిమితులున్న నేతలే. జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ టెరిటోరియల్ మెంబర్. జిల్లాలోని గ్రామాల అభివృద్ధి కార్యక్రమాలను పర్యవేక్షించే స్థాయిలో ఉన్న ప్రజాప్రతినిధి. గ్రామ అభివృద్ధి ప్రణాళికలపై సలహాలు ఇవ్వగలరు. పాఠశాలలు, హెల్త్ సెంటర్లు, రోడ్లు వంటి అంశాలపై అధికారులతో చర్చలు జరపవచ్చు. జిల్లా పరిషత్ సమావేశాల్లో ప్రజల సమస్యలను చెప్పే అవకాశం ఉంటుంది. అయితే నిధులు నేరుగా వారి చేతిలో ఉండవు. వారు చేసే ప్రతిపాదనలు అధికారులపై ఆధారపడతాయి. దాంతోపాటు తాము చెప్పిన పనులకు ఎలా నిధులు వస్తాయో, ఎలా అమలవుతాయో అనే విషయం పూర్తిగా వారి అదుపులో ఉండదు. ఇక జీతానికి వస్తే వీరికి హానరేరియం రూపంలో ఐదు వేల నుంచి ఎనిమిది వేల వరకు లభిస్తుంది. ముఖ్యంగా సమావేశాల్లో పాల్గొనడం ద్వారా ప్రజల గొంతుగా ఉండే అవకాశం వీరికి ఉంటుంది. ఇక ఎంపీటీసీ, మండల పరిషత్ టెరిటోరియల్ కాన్స్టిట్యుయెన్సీ, అంటే సింపుల్గా మండల పరిషత్ సభ్యుడు. గ్రామాల మధ్య మధ్యస్థంగా ఉండే ప్రజాప్రతినిధి ఎంపీటీసీ. మండల అభివృద్ధిలో కీలకంగా పనిచేస్తారు. పాఠశాలలు, ఆరోగ్య కేంద్రాలు, వ్యవసాయ సంబంధిత అంశాలపై అధికారుల దృష్టికి తీసుకెళ్లగలరు. గ్రామాల అవసరాలను గుర్తించి మండల పరిషత్ సమావేశాల్లో ప్రతిపాదించవచ్చు. కానీ వీరి అధికారాలు పరిమితమైనవే. నిధులపై నేరుగా ఎలాంటి అధికారం ఉండదు. ప్రతిపాదనల అమలు పూర్తిగా అధికారుల సహకారంపై ఆధారపడి ఉంటుంది. చురుకుగా పనిచేయాలంటే అధికారులతో సమన్వయం అవసరం. కొన్నిసార్లు చెప్పిన విషయాలు అడకెక్కే ప్రమాదము ఉంటుంది. ఇక జీతం విషయానికి వస్తే వీరికి ఐదు వేల నుంచి ఎనిమిది వేల వరకు హానరేరియం లభిస్తుంది. గ్రామాలు, మండలాల మధ్య కమ్యూనికేషన్ బ్రిడ్జిగా పనిచేసే బాధ్యత వీరిదే. ఇక సర్పంచ్, అదేనండి మన గ్రామ సర్పంచ్. సర్పంచ్ గ్రామ స్థాయిలో ప్రజలతో నిత్యం మమేకంగా ఉండే నాయకుడు. గ్రామ పంచాయతీ బడ్జెట్ వినియోగంలో నేరుగా అధికారాలున్నవాడు. తాగునీరు, వీధి దీపాలు, డ్రైనేజ్, చెత్త సేకరణ వంటి సమస్యలపై వెంటనే చర్యలు తీసుకోగలడు. గ్రామ పథకాల అమల్లో కీలకమైన పాత్ర పోషిస్తారు. అయితే పెద్ద నిర్మాణ పనుల కోసం మండల అధికారుల అనుమతి అవసరం. పంచాయతీకి వచ్చే బడ్జెట్ పరిమితంగానే ఉంటుంది. దాంతో చేయదలిచిన పనులన్నీ చేయలేని పరిస్థితులు వచ్చేస్తాయి. ఇక సర్పంచ్కి ఏడు వేల నుండి పదివేల వరకు హానరోరియం లభిస్తుంది. సమావేశంలో పాల్గొనే ఖర్చులు కూడా ఇవ్వబడతాయి. ప్రజల మధ్య ఉండే నాయకుడిగా ప్రత్యక్షంగా సమస్యల పరిష్కారంలో భాగమయ్యే స్థాయి ఇదే. ఇక వార్డు మెంబర్. ప్రతి గ్రామాన్ని భాగాలుగా విభజించి ఒక్కో భాగానికి ఓ వార్డు మెంబర్ ఉంటాడు. వార్డులోని ప్రజల సమస్యలను సర్పంచ్కి తెలియజేయడం, ప్రభుత్వ స్కీమ్స్ను వివరించడం వీరి బాధ్యత.
ప్రజల అవసరాలను నేరుగా తెలుసుకునే అవకాశం వీరికి ఎక్కువగా ఉంటుంది. అయితే అధికారపరంగా వీరికి ఎలాంటి డైరెక్ట్ డెసిషన్ మేకింగ్ పవర్ ఉండదు. పనులు చేయించాలంటే సర్పంచ్తో సమన్వయం అవసరం. కొన్ని మార్గదర్శకాల పరిధిలో మాత్రమే వీరు పనిచేయగలరు. వీరికి రెండు వేల నుంచి నాలుగు వేల వరకు హానరోరియం లభిస్తుంది. ఇది రాష్ట్రాన్ని బట్టి మారవచ్చు. అయినా వీరు గ్రామ ప్రజలకు అత్యంత దగ్గరగా ఉండే నాయకులు. అదండి సంగతి. ఈ వీడియోలో మనం ఎవరికి ఏ అధికారం ఉందో, ఏ పరిమితులు ఉన్నాయో, ఎవరి వైపు చూసేటప్పుడు ఏ అంచనాలతో చూడాలో క్లియర్గా తెలుసుకున్నాం. మన ఓటు విలువైనది. కానీ ఓటు వేయడమే కాదు, మన ప్రతినిధి చేతిలో ఏముంది అని తెలుసుకోవడము బాధ్యతే. ఏ స్థాయిలో ఏ నాయకుడిని కలవాలో మనకు స్పష్టత ఉంటే మన సమస్యలు త్వరగా పరిష్కారం అవుతాయి. ఇలాంటి మరిన్ని లోతైన విశ్లేషణ కోసం Nava Samacharam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఓ ఓటరు అయినా, ఒక చురుకైన పౌరుడైనా ఈ సమాచారం మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. మరి ఇంకో వీడియోలో ఇంకో విషయంతో మళ్ళీ కలుద్దాం. Until then, bye.